నగరపు ఊపిరితిత్తులు పీకేసినట్టు. అదిగో ఈ చిత్రంలో దూరంగా కనిపిస్తున్నది కాంక్రీట్ జంగిల్. దానిని ఆనుకొని చిట్టడవిలా ఏపుగా పెరిగిన మహావృక్షాలు, ఎన్నో రకాల వన్యప్రాణాలకు ఔషధ మొక్కలకు నిలువైన ప్రాంతం. అదే హైదరాబాద్ నగరానికి లంగ్ స్పేస్. అందులోనే సహజ సిద్ధమైన నీటి కొలను, దానికి యువతల కనిపిస్తున్నదే రేవంత్ సర్కార్ సాగించిన విధ్వంసకాండ, ఎడారిలా మారిన ప్రాంతం. ఇగో ఇది ఇదంతా సాఫ్ చేసిండు. ఒక ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు అవుతుందట. మొత్తం పొదం పెట్టిండు. ఇక నగరానికి లంగ్స్ లాంటివి అటు ఇవి గ్రీన్ లంగ్స్ అంటాం. అంటే మన మనం శ్వాస తీసుకోవాలన్నా శ్వాస విడవాలన్నా మన లంగ్స్ మన దేహానికి ఎట్లా ఉపయోగపడుతుందో అక్కడ మొత్తం నగరానికి మొత్తం కాకపోయినా ఆ గచ్చిబౌలి అటున్న ప్రాంతం అంతా వాళ్ళకు ఆక్సిజన్ అందిస్తున్నది కదా. ఆ అడవిలో వన్యప్రాణులకు చోటై ఉన్నది కదా. కాబట్టి ఇట్లా సాఫ్ చేసిండ్రు. ఇంతమందిని సాఫ్ చేస్తేనే జింకలు బయటకు వచ్చినాయి, నెమళ్ళు బయటకు వచ్చినాయి, హెచ్సీల కురికి వచ్చినాయి, పక్క పొంటిళ్ళ కురికి వచ్చినాయి, ఆగమాగం అయిపోయినాయి ఆ జీవులు. మరి ఎట్లా అసలు ఎంత జ్ఞానం లేని ఈ ప్రభుత్వం అంటే ఇది. మరి అరాచకత్వం కొనసాగించాలనుకుంటున్నారా? మీ బుర్ర ఉపయోగించకుండా మీ బుర్ర నుండా పెండ ఉండడం వల్ల ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారా? మిమ్మల్ని ఏమనాలి అసలు? ఈ హైకోర్టు వారు తీసుకుపోయి మంత్రులను ముఖ్యమంత్రి గారిని ఒకసారి జైలు బుద్ధి వస్తుంది. కనీసం అటవీ శాఖ నుండి సమాచారం తీసుకోరా? ఒకవేళ ఇదే జింకను ఎవరైనా సామాన్యుడు అనుకోకుండా అటువైపుగా పోతా అంటే యాక్సిడెంట్ అయి చంపినా కూడా ఇమీడియట్గా తీసుకుపోయి జైలు వేసేటోళ్ళ కాదా? మరి నిన్న జింక చనిపోయింది, ఎవరి కారణంగా? ఇది ప్రభుత్వం కారణంగా జింక చనిపోయింది. మరి revanth reddy ని ఎన్నిసార్లు జైలు వేయాలి? మంత్రులను ఎన్నిసార్లు జైలు వేయాలి? అటవీ శాఖ మంత్రి ఉన్నాడు ఎవడని ఇక్కడ, ఆయన ఎన్నిసార్లు వేయాలి? బుద్ధి లేని ప్రభుత్వం, మూగజీవులను చంపి పడేసింది నిన్న దరిద్రమైన ప్రభుత్వం.